హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. వెంకటగిరి అండి, పోలేరమ్మ జాతర స్టార్ట్ అయింది. మీలో ఎంతమందికి తెలుసు? వెళ్ళిన వాళ్ళు, జాతరకి వెళ్ళిన వాళ్ళు కామెంట్ చేయండి. మేమైతే వెళ్తుంటాం. మా ఆయన వాళ్ళ అమ్మమ్మ గారి ఊరది. వెళ్తుంటాం జాతరకి. వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు బాగా వెళ్ళేవాళ్ళం. ఇంకా అమ్మవారు ఘటం అంటారు కదండి, అవండి ఘటం కుండలు అంటారు అవి అన్నమాట. చూడండి ఎంత జనము, చాలా బాగా చేస్తారనమాట. ఘటం రోజు ఇదంతా ఘటం ఘటం అంటారు. బెల్లం వేస్తారు ఆ కుండల్లో. చూడండి ఏమి జనం అసలు. చూడండి వ్యాన్లో మనుషులు పట్టుకొని ఉన్నారు కదా కుండలు అవి అనమాట. వాటిల్లో బెల్లం గడ్డలు గడ్డలు వేస్తారనమాట. అందరికి అవి ప్రసాదంలాగా మళ్ళీ పెడతారు. చూడండి జనం అసలు ఇసుకేస్తే రాలరు, అట్లా ఉంటారనమాట. చాలా బాగా జరుగుతుంది. అవిగోండి పైన కుంకుమ, లోపల బెల్లం బెల్లం గడ్డలు వేస్తారనమాట. మా అత్తయ్య వాళ్ళ అక్క వాళ్ళ ఇంటి దగ్గరే అనమాట కూర్చోబెట్టేది. అక్కడ జీనిగిర జీనిగిరి వా జీనిగల వారి వీధి అంటారు. అక్కడ కూర్చోబెడతారనమాట. తయారు చేసుకొచ్చి అమ్మవారిని. ఇప్పుడు ఇది ఫస్ట్ స్టార్టింగ్ ఊరేగింపు అనమాట. ఘటం కుండలు అంటారు. వ్యాన్లో ఊరేగిస్తున్నారనమాట. ఊరు మొత్తం తిప్పుతారంట. మా పెద్ద అత్తయ్య వాళ్ళు ఉన్నప్పుడు మేము వెళ్ళేవాళ్ళము ఫస్ట్ నుంచి, స్టార్టింగ్ నుంచి అన్నీ చూసుకునే వాళ్ళము. ఇప్పుడైతే ఆ రోజుకి అట్లా వెళ్ళేసి ఇంకా దర్శనం చేసుకొని వచ్చేస్తాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.